I don't know. I d t know. I a o n know. I don't know. I I don't know. I d o w I t k n

ஐ என்னக்கிறேன் ஐ என்னக்கிறேன் மத்த போய் வந்து இங்க வந்து பாத்துங்க இப்போ ஒரே பஜி நியூசிலாந்துல இருக்காங்க 700 1000 ரூபாய்க்கு 600 700 ரூபாய்க்கு மொத்தம் பச்சைய நான் வேணா சொன்னேன் வேணா ஐடி கார்டுல எடுத்து அந்த கார்டை கார்டை எடுத்து ஸ்டைடி கார்டு எடுத்து ஆடுடா 나 빌라를 인도원치로 쳐라 나 빌라를 길에 놔야 پارٹی کو سبے بدگیا کو پارٹی کو سبے بدگیا کو پارٹی کو سبے بدگیا کو پارٹی کو سبے بدگیا کو

వీళ్ళిద్దరికీ మేము కానీ నేనుందా మీరు తెప్పిస్తున్నాడు టీడీపీ బూందాగా ప్రోత్సహిస్తున్నాడు ప్రజాయితా వాడి మీద మూడు కేసులు ఉన్నాయి పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని పొందుకోసాడు ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశాడు కేవలం పార్టీ వదే నాకేం కక్షలు లేవు వాడి మొహం మేము చూసే ఎరగమయ్యా ఆయన పని ఏందో ఆయన ఎందో వస్తాడు হাইদরা <Sansi> <Sansi> शेर कर ఎవర తిసి అన్నని బయపెడుతున్నారు ఎవరికి ఫోన్ చేస్తున్నారు ఎవరికి ఫోన్ చేస్తున్నారు ఆ సిపరే ఇంకొక దాని సిపరే ఇంకో దాని రిజిస్టర్ చేయలేము కార్డు చేసాము ఫోన్ చేసిన రికార్డింగ్ ఉంది రికార్డింగ్ చెప్పి చూసాను ఇప్పుడు రాక వాళ్ళ పేర్లు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ పేర్లో మెయిన్ గా ఎవరైతే ఉన్నారు నాయకులు వెళ్తారా వాళ్ళ కంప్లైంట్ లో కూడా అయితే చూస్తున్నారు